ఈ వీడియోలో అయితే ఒక పాయింట్, మెయిన్ పాయింట్ డిస్కషన్ చేద్దాం అనేసి అయితే చేస్తాను. 2,90,000 మంది అయితే చూశారు నిన్న. ఆ ప్రోమో కింద వచ్చిన కామెంట్స్ కొంచెం పాజిటివ్గా ఉన్నాయి, కొంచెం నెగిటివ్గా ఉన్నాయి. అంటే పాజిటివ్ నెగిటివ్ అంటే ఇప్పుడు కార్తీక్ బాబు అలాగే దీపకి సపోర్ట్ చేస్తా కొంతమంది అయితే కామెంట్ చేశారు, అలాగే జోష్నాకి సపోర్ట్ చేస్తా కొంతమంది అయితే కామెంట్ చేశారు. అంటే కొంతమంది వాంటెడ్లీ అసలు కార్తీక్ బాబు దీప అసలు సెట్ అవ్వలేదు, దీపాన్ని మార్చేయండి, దీపాన్ని మార్చేయండి అనేసి వాంటెడ్లీ చేశారు. వాళ్ళకు కూడా నా స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. నేను పాజిటివ్ చెప్తాను, నెగిటివ్ చెప్తాను, అందుకోసమనే నేను రివ్యూవర్ అయినాను. ఇప్పుడు ఒకటేసారి అంత పాజిటివ్గా చెప్పుకున్న పైన అంటే అది భజన అవుతుంది కానీ అది రివ్యూ అవుతుంది. దానికోసం అనేసి వీడియో అయితే పూర్తిగా చూడండి. మీకు ప్రతి ఒక్క కామెంట్కి నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. వాళ్ళు కామెంట్ పెట్టిన దానికి మీరు కూడా ప్రోమో కింద కామెంట్ చూడొచ్చు. చూస్తే మీకు కూడా ఒక అండర్స్టాండింగ్ అయితే వస్తుంది ఈ వీడియో చూసిన తర్వాత. అలాగే వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. ఎవరన్నా మన ఛానల్ని కొత్తగా చూస్తా ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న నేను ఒక క్వశ్చన్ అయితే అడిగాను, ఎవరన్నా కొత్తగా చూస్తా ఉంటే హాయ్ అని మెసేజ్ చేయండి అనేసి. హరి గారు అయితే నాకు మెసేజ్ చేస్తారు. హాయ్ అండి హరి గారు, ఎలా ఉన్నారు? అలాగే ప్రతి ఒక్కరికి happy Sunday. Sunday Sunday analysis మనం చేస్తాం. ఇదే విధంగా కామెంట్స్ గురించి కూడా మాట్లాడుకుందాం సండే సండే. అలాగే అప్కమింగ్ ఎపిసోడ్స్ నిజాలు ఎలా బయటపడతాయి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేస్తాను. మెయిన్ మనం ఫస్ట్ కామెంట్స్ గురించి మాట్లాడుకునేసిన తర్వాత మనకి మాట్లాడుకుందాం. ఏం ఫస్ట్ కామెంట్స్ వచ్చాయంటే మనకి కార్తీక్ తన ప్రతి విజయంలోనూ దీపాన్ని భాగస్వామిగా భావించడం నిజంగా చాలా గ్రేట్. ఇది ఒక భర్త తన భార్యకి ఇచ్చే గౌరవం, మనం అందరం భావించాలి కదా ఫ్రెండ్స్ అనేసి కామెంట్ చేశారు. దీనికి దాదాపు 90 మంది అయితే లైక్ చేశారు. సూపర్. ఎందుకంటే కార్తీక్ బాబు అక్కడ దీప తన మరదలు, సొంత మరదలు కాబట్టి అక్కడైతే అప్షేట్ చేయడంలో, అలాగే దీపానే కదా వాళ్ళ అత్తని ఇంటికి తీసుకొచ్చింది, దానికోసం అనేసి దీప కూడా ఆ భాగస్వామ్యం ఇవ్వాలి, అలాగే దీపాన్ని ఆ ఇంటికి దగ్గర చేయాలనేసి కార్తీక్ బాబు అయితే తపన పడతా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఏదన్నా సరే ఇప్పుడు నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే మీరు నా పేరు పదే పదే చెప్తా ఉంటారు మీరు. అంటే కిరణ్ సార్ రివ్యూలు బాగుంటాయి, కిరణ్ సార్ రివ్యూలు బాగుంటాయి కిరణ్ అనేసి మీరు డిస్కషన్ చేసుకుంటా ఉంటారు. అప్పుడు మన మైండ్లోకి ఏమవుతుంది, కిరణ్ సార్ రివ్యూలు బాగుంటాయంట ఒకసారి చూద్దాం అనేసి మనం ఎలాగైతే అనుకుంటామో, అక్కడ దీపాన్ని ఆ ఇంటికి మొత్తానికి దూరం అయిపోయింది. దీపాన్ని కొంచెం కొంచెం దగ్గర చేస్తే, అంటే దీప మంచిది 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 అని పదే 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 మన మైండ్లోకి ఎక్కిస్తే, అంటే దీప ఎలాంటి ఫ్యూచర్లో ఎలాంటి చిన్న తప్పులు చేసినా కానీ దీప మంచిదే అనే ఉద్దేశం వస్తుంది కానీ దీప చెడ్డదే అనేది రాదు కదా. అందుకోసం అనేసి కార్తీక్ బాబు అయితే ఆ విధంగా చేస్తాడు. అలాగే భర్త భార్య భర్తలు అన్నాక ఖచ్చితంగా ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటుంది జీవితం అనేది ముందుకెళ్తుంది కాబట్టి అది 200% రైట్ అది. సుమిత్ర గారు ఫస్ట్ టైం దీప గురించి పాజిటివ్గా మాట్లాడారు కదా ఫ్రెండ్స్ అనేసి అంటూ ఉంటారు. సూపర్, నిజంగానే ఇది మాత్రం 200% రైట్. దీప గురించి మన సుమిత్ర గారు అయితే 200% పాజిటివ్గా మాట్లాడారు. అది శనివారం ఎపిసోడ్ వరకే. మన సోమవారం ఎపిసోడ్లో ఒకవేళ జోష్న ఏమన్నా నేను మమ్మీ చాలాసార్లు వచ్చాను నేను పిలుచుకొద్దామనేసి ఏమన్నా మాట్లాడినా కానీ జోష్న సుమిత్ర గారు ఎలా మారతారో తెలీదు. అంటే స్టోరీకి అనుగుణంగా మారతారా? ఎందుకంటే దశరథ్ గారిని షూట్ చేసింది ఇంకా దీపానే అనుకుంటా ఉంటారు కాబట్టి అక్కడ అయితే ఆ మాట అయితే హోల్డ్లో పెడతాను నేను, దానికి ఏం సమాధానం అయితే ఇట్లేదు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మారారు, ఎందుకంటే తను కాపాడి తన భర్త వాల్యూ ఏంటో తెలిసింది కాబట్టి ఒక వారం దినాలు 10 రోజులు బాగానే ఉంటుంది. మళ్ళీ ఒకవేళ మన జ్యోత్స్న పేక మేడలాగా నిర్మించుకుంది కదా సామ్రాజ్యం, బెడ్ పైన పడుకొని కప్పేసి అక్కడ పోయేసి మన శౌర్యాన్ని ఏమో చేయాలనేసి అక్కడ ఆ విషయం మన దీపాకి తెలిసి దీప వచ్చి సుమిత్ర గారి ముందర కొట్టడంతో సుమిత్ర గారు అయితే నా కూతురు నా కళ్ళ ముందరే ఉంది, నువ్వే తప్పు చేసావు అనేసి అంతలా నమ్మించింది కదా. అంతలా ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్న సామ్రాజ్యం కూలిపోతా ఉంటే జ్యోత్స్న మాత్రం ఊరికే ఉంటుందా? ఉండదు కదా. అందుకోసం అనేసి ఇక్కడ జ్యోత్స్న ఎలాగైనా సరే మళ్ళీ సుమిత్ర గారిని మారుస్తుందా, లేకపోతే సుమిత్ర గారు ఒక మైండ్లో అయితే ఒక పదం అయితే ఉంది. ఏం పదం ఉందంటే నేను నీ కూతురమ్మా అనేసి దెబ్బ తగిలేదానికన్నా ముందు అనింది. దానికోసం అనేసి అదేమన్నా మారుతారా ఏమనేసి చూద్దాం దాని గురించి. అలాగే సుమిత్ర గారు దీప మంచి మనసును అర్థం చేసుకోండి, శివనారాయణ గారు కార్తీక్ ఆలోచనలు ఏకీభవించి సమర్థిస్తారా అనేసి చెప్పారు. అంటే సుమిత్ర గారు దీప మంచి మనసుని అంటే అర్థం చేసుకోండి. అలాగే మన శివనారాయణ గారు వచ్చి మన కార్తీక్ కత్తిలాగా నా పక్కన ఉండాలి, నా కత్తిలాగా యుద్ధం చేయాలి అనేసి అయితే అన్నారు. అంటే కట్టప్పలాగా వెన్నుపోటు పడకుండా ఉంటే చాలు అనేసి మొత్తానికి అయితే చెప్పారనుకోండి అక్కడ. ఎందుకంటే మామ మామ అంటానే కట్టప్ప ఎన్నుపోటు పొడిచాడు కదా, ఎన్నుపోటు నిన్నే బాహుబలి సినిమా చూశాను, అది గుర్తొచ్చి మళ్ళీ చెప్తాను. నాకు ఫేవరెట్ ఆల్ టైం 100 సార్లు 1000 సార్లు చూస్తుంటాను. అందుకోసం అనేసి బాహుబలి సీన్లు కొన్ని కొన్ని మనకు వీటిలో వాడుకోవాలి, ఎందుకంటే నమ్మక ద్రోహం అంటే ఎలా ఉంటుందని మీకు చెప్తా ఉన్నాను. అక్కడ మన శివనారాయణ గారు అయితే ఏకీభవిస్తారు. నెక్స్ట్ వీక్ జరిగేది కూడా అదే. అంటే సీఈఓ అక్కడ వైరా ఏం చేస్తాడు, సీఈఓ పోస్ట్కి మన జ్యోత్స్న ఇంకా ఎన్ని ఎత్తులేస్తుంది, అలాగే పూజారి గారు చెప్పిన విధ్వంసం ఎప్పుడు వస్తుందేమో నాకైతే తెలియదు, కానీ ఊరికే జస్ట్ హైప్ కోసం అలా చెప్పారనిపిస్తుంది. ఎందుకంటే ఏది జరగలేదు, పూజారి గారు చెప్పింది ఏది జరగలేదు. అది అయిపోయిన తర్వాత ఒక్కసారి getting day by day getting very interesting అంట. సూపర్ అండి, నిజంగానే గెట్టింగ్ వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ అనే ఉండబోతుంది. ఎందుకంటే ఇంకా సుమిత్ర గారిది అలాగే వాళ్ళ గొడవ తీరిపోయింది కాబట్టి అలాగే అనిపిస్తుంది. కార్తీక్ దీప టుగెదర్ అంటే వాళ్ళిద్దరూ కలిసి నటించడం నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్తా ఉంటారు. అలాగే దీప కార్తీక్ జంట చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది, ఇద్దరు బాగా చాలా బాగుంది, మా సంతోషంగా ఉంది. నెంబర్ 1 కార్తీక్ దీపం చాలా బాగుంది, నెంబర్ 2 కార్తీక్ దీపం కూడా చాలా బాగుంది. అంటే వీళ్ళు చెప్పేది ఏమంటే కార్తీక్ దీపం 1 ఎలాగైతే సక్సెస్ అయిందో కార్తీక్ దీపం 2 కూడా చాలా సక్సెస్ అయింది. వీళ్ళ జంటను చూస్తా ఉంటే చాలా ఆనందకరంగా ఉంది అనేసి అయితే చెప్తా ఉంటారు. టుడే ఎపిసోడ్ వాస్ సూపర్ అనేసి అన్నారు. అంటే ముందుతో హరికృష్ణ గారు హాయ్ అండి, మళ్ళీ ఒకసారి మీరు ఇక్కడ కూడా కామెంట్ చేశాను, thank you so much. Bigg Boss Jyotsna కోసం మాత్రమే సీరియల్ తీస్తున్నారు, జ్యోత్స్న కోసం మాత్రమే సీరియల్ తీస్తున్నారు అంటే జ్యోత్స్న ఉంటేనే అక్కడ సీరియల్ ముందుకెళ్తుంది. ఇంకంతా వచ్చేదంతా జ్యోత్స్న గురించి కామెంట్స్ వస్తాయి. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇక్కడే ప్రతి ఒక్క point very very important point అయితే అవుతుంది. ఎందుకంటే ఇంచో పాజిటివ్ మాట్లాడను, నెగిటివ్లో పాజిటివ్ ఎలా ఉంటుందని మీకు చూపిస్తాను. ఖచ్చితంగా మీరు వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, మిస్ అవ్వద్దండి.
ప్లీజ్ స్టార్ట్ ఎన్నెన్నో జన్మల బంధం. కార్తీక్ దీపం ఫ్యాన్స్లో కూడా ఇక్కడ క్రిష్ వేద ఫ్యాన్స్ అయితే ఎన్నెన్నో జన్మల బంధం 2 రావాలి అనేసి అంటూ ఉంటారు. దీప మోహన్ చూస్తుంటే చిరాకు వస్తుంది. అసలు ఎందుకు ఈ విధంగా మా కామెంట్ చేస్తూ ఉంటారు? అసలు దీప కార్తీక్ ఒక బ్రాండ్ సెట్ చేస్తారు. ఆ బ్రాండ్ని మనం వాళ్ళు కనీసం వాళ్ళు గట్టి పొరక కూడా జరపలేము. అలాంటి బ్రాండ్ అయితే వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు. అలాంటి బ్రాండ్ ఏ హీరోకి ఏ హీరోయిన్కి రాదు. అసలు వన్ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం అదే కపుల్గా రావడం ఫస్ట్ టైం నాకు తెలిసినంత వరకు సీరియల్లో. అలాంటి బ్రాండ్ని మీరు చెత్త చెదారం అనేసి అనడం మాత్రం చాలా చాలా వరస్ట్ అనేసి నా పర్సనల్ ఫీలింగ్. దీపా కార్తీక్ జోడి బాగాలేదని అంటున్నారు, కానీ కందకలేని దొరద కత్తికి వచ్చినట్టు ఉంది వాళ్ళ కామెంట్స్. దీప హీరోయిన్గా పెట్టుకోవడంలో కార్తీక్ లేని ప్రాబ్లం వాళ్ళందరికీ ఎందుకు అర్థం కావడం లేదు. పైగా దీప కార్తీక్ జోడి బాగలేదనే వాళ్ళు ఒక లాజిక్ మిస్ అవుతున్నారు. దీప లాంటి ఆమె హీరోయిన్గా పెట్టుకోవడానికి, దీప లాంటి ఆమె భర్తగా నటించడానికి కార్తీక్ ఏం తెలివి తక్కువవాడు కాదు. దీప లాంటి వాళ్ళు అయితే అణిగి మణిగి భర్త చాటు భార్యగాను అత్త చాటు కోడలుగాను ఉంటారు. అలాంటప్పుడు హీరో హైలైట్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. మిగతా హీరోయిన్లా ఉండరు, వాళ్ళైతే హీరోలా ఉంటారు. అలాంటప్పుడు హీరోకి స్కోప్ ఉండదు. దీపాని మిగతా హీరోయిన్స్లా హైలైట్ చేయాలని చూసినా రేటింగ్ రాదు. మిగతా హీరోయిన్స్ని దీపాలా డౌన్ చేసినా బోర్ కొడుతుంది. అసలు ఈ స్టోరీ పరంగా చూస్తే కార్తీక్ క్యారెక్టర్కు పెద్ద ప్రాముఖ్యత ఉండదు, కానీ దీపాని పెట్టుకొని వల్ల కార్తీక్ క్యారెక్టర్కి ఇంపార్టెంట్ వస్తుంది. దీని గురించి నేను లాస్ట్లో చెప్తాను. చాందిని గారు, మీరు నాకు రెగ్యులర్ కస్టమరు. ఈ కామెంట్ని నేను లాస్ట్లో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రతి ఒక్కటి అన్నీ అయిపోయిన తర్వాత. ఈ కార్తీక్ దృష్టిలో జో అంటే చాలా చీపు. 25 ఏళ్ళ నుంచి జోని తెలుసు, కానీ మధ్యలో వచ్చిన దీప కోసం తనని ఎంత తక్కువ చేయాలో అంత తక్కువ చేశాడు. జో ఇవాళ ఇలా అవ్వడానికి ముఖ్య కారణం ఒకే ఒక కారణం కార్తీక్. తన మనసులో ఉన్న మాట ఎవరికి చెప్పకుండా కాలం గడిపాడు. చివరికి పెళ్లి దాకా వచ్చాడు. జోతో తీరా పెళ్లి దగ్గర పడే సమయానికి ఒక పెళ్ళైన స్త్రీ మెడలో తాళి కట్టాడు. తన అంగీకారం లేకుండా జోకి సమయం కేటాయించకుండా ఎప్పుడు దీప చుట్టూ తిరిగేవాడు. నరసింహ తన కూతురు తనకు ఇచ్చేయమన్న శౌర్యకి తనే తండ్రి అని చెప్పుకున్నాడు. ఇంకా విడాకులు కానీ ఒక పెళ్ళైన స్త్రీ కూతుర్ని తన కూతురు అని చెప్పుకున్నాడు. ఇది పెద్ద గొప్ప విషయం అన్నట్లు ఈ డైరెక్టర్ చూపించడం. ఒకరికి పెళ్లి చేసుకుంటా అని మాట ఇచ్చి మరొకరిని అంగీకారం లేకుండా తాళి కట్టాడు. ఇది విధి కలిపిన బంధం అని ఇంకొక గొప్ప విషయం అన్నట్లు ఈ డైరెక్టర్ చూపించడం. కానీ ఇక్కడ ఒకరి జీవితంలో ప్రశ్నార్థకంగా మారింది అని కార్తీక్కి చీము కుట్టినట్లు కూడా అనిపించడం లేదు. సుమిత్ర దశరథ్ కూతురుగా జో పెరగాలని అది కూడా విధి రాత అనుకోవచ్చు కదా, కానీ అలా అనుకోడు ఈ కార్తీక్. దీప వారసురాలు అని తెలియక ముందు బంధాలు తెగదింపులు చేసుకుని వెళ్ళిపోయాడు. దీప సొంత కూతురు, జో సొంత కూతురు కాదని తెలిసాక మరలా ఎక్కడ లేని బంధాలన్నీ గుర్తుకొచ్చాయి ఈ కార్తీక్కి. ప్రతి సందర్భంలోనూ తనకి లాభం చూసుకుంటూ పక్కన వాళ్ళు ఎలా ఉన్నా వాళ్ళ మనసుని ఎన్ని ముక్కలు అయ్యేలా పట్టించుకోడు. పెద్ద స్వార్థపడు అవకాశవాది. ఈ కామెంట్కి ఏం సమాధానం చెప్పాలి చెప్పండి? ఇప్పుడు నెగిటివ్గా చెప్పాలా పాజిటివ్గా చెప్పాలా నాకే అర్థం కావట్లేదు. యాక్చువల్గా ఈ కామెంట్లో 200% ఆ జెన్యున్ కామెంట్ అని చెప్పచ్చు. ఎందుకంటే జెన్యున్ కామెంట్ అని చెప్తాను. ఇప్పుడు కార్తీక్ బాబు అక్కడ దీప అసలు వారసురాలు కాదని తెలిసిన తర్వాత వాళ్ళ ఇంట్లో నుంచి శివనారాయణ గారి ఫ్యామిలీని అయితే వదులుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు దీప అసలు వారసురాలు అని తెలిసిన తర్వాత కార్తీక్ బాబు అయితే నన్ను తప్పుగా అనుకోవచ్చు, కానీ ఈ కామెంట్కి నేను రిప్లై ఇవ్వాలి కాబట్టి, ఎందుకంటే అన్ని కామెంట్స్కి రిప్లై ఇచ్చాను, ఈ కామెంట్కి రిప్లై ఇవ్వకపోతే బాగుండదు కాబట్టి ఇక్కడ 200% కార్తీక్ అయితే తప్పు ఉంది. ఇప్పుడు ఈ కామెంట్లో 200% రైట్ రాశారు. ఎందుకంటే అసలైన వారసురాలని తెలిసిన తర్వాత ఆ ఇంట్లోకి పోయేసి ఆ ఇంట్లో జోష్నాని ముప్పతిప్పలు అయితే పెడతా ఉన్నాడు. విధిరాత అనేది ఒకటి ఉంటుంది. విధిరాత 25 సంవత్సరాల పాటు ఆ జోష్ణ ఆ ఇంట్లో ఉండాలి అనేసి రాసింటారు. ఆ జోష్ణ ఇక్కడ మన బాహుబలి సినిమాలో మన దేవసేన గారు ఎన్ని చిత్రహింసలు పడతారు అంటే చిత్రహింసలకి ఏమీ లోటుపాట్లు లేవు కదా దేవసేన అనేసి మన బిజ్జల దేవ్ గారు ఎలాగైతే అంటారో అదేవిధంగా అంటే ఆప్యాయతలు, అనురాగాలు, సంతోషాలకి ఎలాంటి లోటుపాట్లు లేవు కదా జోష్ణ అనేసి ఒక అండర్లైన్ అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే అంత ఇప్పుడు దేవసేన ఎంతైతే కష్టపడిందో అక్కడ అంత సుఖమైతే పడింది జోష్ణ. అక్కడ సుఖపడిన తర్వాత 20 సంవత్సరాల తర్వాత అసలు వారసురాలు వచ్చింది కాబట్టి అసలు వారసురాలకి ఆ పదవి ఇచ్చేసి అక్కడ జోష్ణ తప్పుకుంటే బాగుంటుందని నా ఫీలింగ్. ఎందుకంటే అక్కడ జోష్ణ తప్పు చేయలేదబ్బా, జోష్ణ 1% కూడా తప్పులేదు. జోష్ణ ఇప్పుడు బీదంట్లో పెరగాలంటే బీదంట్లోనే పెరిగింది. ఇప్పుడు మనం ఎక్కడ పుట్టాలో దేవుడు డిసైడ్ చేస్తాడు, మనం ఎక్కడ బతకాలో దేవుడు డిసైడ్ చేస్తాడు. ఇప్పుడు మన లైఫ్ ఎలా ఉంటుందో మనకే తెలియదు. ఇప్పుడు మనం ఈరోజు ఉన్నాము, రేపు ఎక్కడ పోతామో మనకే తెలియదు. అలాంటి లైఫ్ పారిజాతం గారు మార్చారు. పారిజాతం గారిది తప్పే కానీ జోష్ణ తప్ప మాత్రం అనుకోవద్దు. జోష్ణ తప్పు ఇక్కడ కామెంట్ చేశారు అంటే నా బావ, నా ప్రాణం, నా ప్రాణం అని చిన్నప్పటి నుంచి మైండ్లో ఫిక్స్ అయిపోయిన జోష్నాకి ఇక్కడ జోష్నాకి టైం కేటాయించకుండా దీపాకి టైం కేటాయించే కొందికి ఏ అమ్మాయి మనసు అయినా సరే గాయపడుతుంది. అది 200% రైట్. ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళే మన వాళ్ళని ఎక్కువ ప్రేమగా చూసుకుంటా ఉంటారు. మన ఇంట్లో వాళ్ళు ఎక్కువ ప్రేమగా చూసుకొని పక్కింట్లో వాళ్ళని బాగా పొగడతా ఉన్నారు అనుకోండి, ఇప్పుడు మనకు కాల్సిందే కాదా. అదేవిధంగా అక్కడ కూడా వాళ్ళైతే జోష్ణ అయితే నేను దీంట్లో అయితే జోష్నాకైతే ఏకీభవిస్తాను. సూపర్ సార్, సూపర్ కామెంట్. అసలు మీ పేరు ఆనంద్ లక్కీ అంట. సూపర్ సార్, సూపర్ సూపర్. అసలు నెక్స్ట్ లెవెల్లో అయితే కామెంట్ చేశారు. నాకు కూడా నచ్చింది ఈ కామెంట్. ఎందుకంటే ఇప్పుడు మన ఇంట్లోనే ఇప్పుడు నాకు 500 మార్కులు వచ్చాయనుకో సపోజ్ చెప్తాను, ఇంకొకటికి 550 మార్కులు వచ్చాయి. ఏ వాడికి 550 మార్కులు వచ్చాయి, నువ్వు ఒక సుంటవి 500 మార్కులు వచ్చాయి అనేసి అన్నారంటే మనకెంత కాల్చింది. అదేవిధంగా జోష్ణ కూడా కాలడంలో తప్పు లేదని నేను అనుకుంటాను. మరో వింత ఏంటంటే ఈ శివనారాయణ దశరథ్ కూడా సొంత కుటుంబంలో జోన్ కంటే పక్కవారు ఎక్కువ విలువిస్తున్నారు. అవసరమైతే వాళ్ళ కన్న కూతురుని పెంచుకున్న అమ్మాయిని అందరిని ముందు తిడతారు. వాళ్ళ పెంపకంని వాళ్ళే అందరి ముందు కించపరుచుకుంటారు. పక్కన వాళ్ళని అందలం ఎక్కించి సొంత వాళ్ళని వేరేగా చూస్తారు. దశరథ్ అయితే తన కూతురు కన్నా మేనల్లుడు మరియు దీపాన్ని ఎక్కువగా 25 ఏళ్ళు పెంచిన ప్రేమకు విలువ లేదు. ఇంకా కాంచన అయితే చిన్నప్పటి నుంచి జోకి అత్త అత్త అని చుట్టూ తిప్పించుకుంది. కార్తీక్ని భర్త అని తన మనసులోకి ఎక్కించింది. తీరా కార్తీక్ దీప పెళ్లి చేసుకున్నాక సైలెంట్ అయిపోయింది. జోని చావు నువ్వు చావు అని వదిలేసింది. ఎవరికి జో బాధ అవసరం లేదు. అటు ప్రేమ పెళ్లి విషయంలోనూ అనుకున్నది జరగలేదు, ఇటు కుటుంబ కంపెనీ విషయాల్లోనూ తనకి ఎవరు సపోర్ట్గా లేరు. ఈ పాయింట్ గురించి నేను ఫస్ట్ మాట్లాడదాం అనుకున్నాను. ఈ రివ్యూ గురించి ఫస్ట్ ఈ పాయింట్ గురించి మాట్లాడదాం అనుకున్నాను. కానీ ఈ పాయింట్ గురించి మాట్లాడదాం అనుకుంటే కానీ ఇక్కడ 200% మన కార్తిక్ దీపా కన్నా జోష్నకి ఎక్కువ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. మనం మామూలుగా సీరియల్ ఏం చూస్తూ ఉంటాం, హీరోకి హీరోయిన్కి బాణాలు వచ్చి తగులుతూ ఉంటాయి. అటు పక్క నుంచి అత్తగారు, ఇటు మామగారు, ఇటు తోడుకోడళ్ళు, ఇటు అన్నలు, తమ్ముళ్ళు, బావలు అందరి దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ కార్తీక్కి జోష్నకి, కార్తీక్ దీపాకి ఎలాంటి ప్రాబ్లం లేదు. జస్ట్ వాళ్ళు అలా ఎలా వెళ్తూ ఉంటారు, స్టెప్పులు వేసుకుంటూ పోతూ ఉంటారు. కానీ జోష్నకి ప్రతిసారి ప్రతి ఎపిసోడ్లో చివాట్లే. ఆ చివాట్లతో జోష్న అలా ఎదగడం కూడా నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఎందుకంటే వాళ్ళ ఎత్తులు వాళ్ళు ఏమైనా చేయని, నా బావ నా సొంతం కావాలి, నా ఆస్తి నా సొంతం కావాలనేసి జోష్న ప్రయత్నం మాత్రం next level. Best villain award 200% మన జోష్నకి అయితే ఇచ్చే రాసి పెట్టుకోండి. Jyotsna artist performance ultimate, she is the best fit 200%. ఇది మాత్రం రైట్. జోష్నాకి అయితే బెస్ట్ విలన్ అవార్డు అయితే ఇచ్చేయచ్చు. ఎందుకంటే కార్తీక్ బాబు అలాగే దీప అంత పవర్ఫుల్ యాక్టర్స్ ముందర జోష్న తేలిపోతుంది అనుకున్నాం, కానీ అస్సలు తగ్గేదెలా అన్నట్టు నా సామి దగ్గర నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తుంది. సోది సీరియల్ బాగా సాగదీస్తున్నారు అనేసి ఒక్కొక్క ఎపిసోడ్ సాగదీస్తారు. అంటే సుమిత్ర గారు వెళ్ళిపోవడం అనేది అక్కడ హీరో హీరోయిన్ మధ్య కాన్వర్జేషన్ లేకుండా చేయడం వల్ల కొంచెం ఆ విధంగా అయితే ఫీల్ చేస్తూ ఉంటారు. కానీ ఏం ప్రాబ్లం లేదు, సూపర్ సీరియల్ అసలు. I don't like Deepa Karthik so smart. Deepa కన్నా జోష్న చాలా బెటర్. జోష్న కన్నా చాలా బెటర్ అంటే అది నేను మనం పర్టికులర్గా చెప్పాలంటే జోష్న అక్కడ ఉండే యూజ్ చేసే టాలెంట్, యూజ్ చేసే టెక్నిక్స్లో బెటర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే దీపా కన్నా బెటర్, కార్తీక్ కన్నా బెటర్. ఎందుకంటే వాళ్ళకి ఛాలెంజ్ జోష్న ఎంత ఛాలెంజ్ ఇస్తేనే కదా ఇప్పుడు మనలో ఉండే పవర్ మనం బయటకు రావాలంటే మన పైన ఎంత ప్రెజర్ పెడితే అంత పవర్ మనం బయటకు వస్తుంది కదా. ఆ పవర్ని జోష్న అయితే జనరేట్ చేస్తుంది. అందుకోసం అనేసి కార్తీక్ అలాగే దీపా కన్నా జోష్న బెటర్. ఆ బెటర్ ఎంత విలన్ ఎంత పవర్ఫుల్గా ఉంటే అంత పవర్ఫుల్గా హీరో అయితే పనిచేస్తాడు. విలన్ సప్పగా ఉంటే హీరో కూడా సప్పగానే ఉంటాడు. ఆ విధంగా చెప్తాను. అందుకోసం అనేసి బెస్ట్ విలన్ అవార్డు కళ్ళు మూసుకొని జోష్న చేతిలో పెట్టేయచ్చని నేనైతే అనుకుంటాను. మీరు ఎవరికి వస్తుంది అనుకుంటాను బెస్ట్ విలన్ అని కింద కామెంట్ చేయండి. అలాగే మన అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఒక టూకీగా మాట్లాడుకున్నట్టయితే సోమవారం ఎపిసోడ్లో మనకి ఇది కేక్ కటింగ్లు, సెలబ్రేషన్స్, భోజనాలు తినడము అంతా మాట్లాడుకుంటారు అనేసి తెలుస్తుంది మనకి. ఆల్రెడీ శనివారం ఎపిసోడ్ చూస్తుంటే మీకు అర్థమైంది కదా ఏం జరిగింది అనేసి. అది అయిపోయిన తర్వాత మనకు సోమవారం ఎపిసోడ్లో ఇది అయిపోయింది. మంగళవారం ఎపిసోడ్లో జోష్న CEO పదవి నుంచి తప్పుకుంటుందా, లేకపోతే జోష్న ఏమైనా వైరత చేతులు కలిపి నా పక్క నుంచి అంటే అక్కడ షేర్ హోల్డర్స్ ఉన్నారు కదా, షేర్ హోల్డర్స్ ఏమన్నా జోష్న పక్కకి ఏమన్నా లాక్కుంటుందా అనేది ఒకటి చూడాలి. అదొకటి పాయింట్ ఉంది. అలాగే వారసురాలు అనే దానికి ఎంతమంది ఎవరు ఛాలెంజ్ చేశారు అనేసి చెప్తాము. ఇక్కడ కార్తీక్ బాబు ఎలాగైనా సరే నేను సంక్రాంతి లోపల ఈ కుటుంబాన్ని అంతా కలిపి దీపాన్ని వారసురాలు చేస్తా అన్నాడు. అది మనకి ఎప్పుడు చేస్తారో మనకైతే తెలియదు. ఇప్పుడు ఛాలెంజెస్ ఎవరెవరు ముందర ఏమేమి ఛాలెంజెస్ ఉన్నాయనేసి, అలాగే తాతగారికి చిన్న మాట ప్రకారం కార్తీక్ బాబు ఆ కంపెనీని ఎలాగైనా సరే కాపాడాలి, కార్తీక్ బాబు దగ్గర రెండు ఛాలెంజెస్ ఉన్నాయి. దీప ఎలాగైనా సరే వాళ్ళ అమ్మ దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి, అదొక ఛాలెంజ్ దీపకు ఉండేది. ఇంకొక ఛాలెంజ్ ఏమంటే దీపాకి శౌర్యకి వాళ్ళ చెల్లెలు కావాలి, చెల్లెళ్ళన్నా తమ్ముడన్నా అసలైన వారసురాలు అయితే కావాలి, అసలైన వారసురాలు శౌర్యకి కావాలి. అదే అయిపోయిన తర్వాత మన శివనారాయణ గారికి ఎలాగైనా సరే కంపెనీ కాపాడుకోవాలి, శివనారాయణ గారికి కంపెనీ కాపాడుకోవాలి. దశరథ్ గారికి వచ్చి అక్కడ అసలు జోష్ణ మన దాస్ గారిని ఎందుకు చంపాలనుకుందో కావాలి. మన సుమిత్ర గారికి చూసుకున్నట్టయితే సుమిత్ర గారికి నా కూతుర్ని ఎలాగైనా కాపాడుకోవాలని సుమిత్ర గారి ముందర అయితే ఒక పెద్ద ఛాలెంజ్ అయితే ఉంది. పారిజాతం గారికి అయితే నా మనవరాలకి ఈ ఆస్తిని ఎలాగైనా సరే సొంతం చేయాలనేసింది. శ్రీధర్ గారు అయితే ఛాలెంజ్ చేశారు, కానీ ఆ ఛాలెంజ్ అయితే మర్చిపోయారు. మీకు ఏ ఛాలెంజ్, మీకు ఏదైనా ఛాలెంజ్ గుర్తుంటే కింద కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. కామెంట్స్కి రిప్లై ఇచ్చాను. అలాగే చాందిని గారు మీకు చెప్పడం మర్చిపోయాను. అక్కడ మీరు చెప్పిన మాట 200% రైట్. హీరో హీరోయిన్ మధ్య తగ్గి అణిగి మణిగి ఉంటారని మనం అనుకోవద్దు, కానీ వాళ్ళు తగ్గ పర్ఫార్మెన్స్ అయితే చేస్తూ ఉంటారు. అంటే హీరోకి ఎంత ఎలివేషన్ అయితే ఉందో మన దీపా గారికి కూడా అంతే ఎలివేషన్ అయితే ఉంది. అది అయిపోయిన తర్వాత మన జోష్న ఎంత పర్ఫామ్ చేస్తుందో అంత పర్ఫార్మెన్స్కి 200% అయితే మన కార్తీక్ బాబు అయితే ఇస్తా ఉంటాడు. ఎందుకంటే కార్తీక్ బాబు ఎలివేషన్స్ నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. వేరే సీరియల్లో హీరోయిన్కి ఇంపార్టెన్స్ ఉంటుంది, ఈ సీరియల్లో కొంచెం ఇంపార్టెన్స్ తక్కువే ఉంది మీరు అన్నట్టు. నెక్స్ట్ లెవెల్ వర్డ్ అయితే రాశారు, కానీ అణిగి మణిగి ఉండడం అనేది కొంచెం బాగాలేదు. ఎందుకంటే అణిగి మణిగి ఉండడం అనేది దీప క్యారెక్టర్ సూపర్ అసలు, ఎందుకంటే అల్టిమేట్ అసలు. దీపానే అసలు కార్తీక్ బాబు లేనప్పుడు దీప అసలు రఫ్ ఆడిచ్చింది కదా అసలు. ఇప్పుడు కార్తీక్ బాబు వచ్చిన తర్వాత మా బావ చూసుకుంటాడు కదా అనేసి కొంచెం అయితే స్లో అయింది. ఇది నేను చెప్పాలనుకుంది. రేపు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. రేపు మీ క్లారిటీగా మళ్ళీ ఒకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను దాని గురించి. ఇంకో వీడియో చూస్తే నచ్చింది అనుకుంటాను. సబ్స్క్రైబ్ చేసుకుందాం. Thank you so much. Love you.